దర్శకధీరుడు రాజమౌళి మీద మెగాస్టార్ చిరంజీవి ఆసక్తికరమైనటువంటి కమెంట్ చేశారు. రాజమౌళితో నాకు వర్కౌట్ కాదు, ఆయన ఒక సినిమాని 4-5 సంవత్సరాలు తీస్తారు, నేను ఒక సినిమాని అన్ని రోజులు పెట్టుకొని వేలాడడం నాకు నచ్చదు అంటూ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యలు సర్వత్రా చర్చనీయాంశంగా మారినటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
దర్శకధీరుడు రాజమౌళి మీద మెగాస్టార్ చిరంజీవి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు?
బహుశా నేను అనుకోవటం రాజమౌళి చిరంజీవి కాంబినేషన్లో సినిమా అనేది ఎప్పటికీ రాదు.
అది క్లారిటీ ఇచ్చేశారు.
అది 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 చిరంజీవికి తెలుసు అనుకుంటా, తెలుసు కాబట్టి ఆ ఉద్దేశంతోనే తను ఒక బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చినట్టు మనకు అనిపిస్తుంది.
ఓకే.
ఒక హిందీ వెబ్సైట్కి ఇచ్చినటువంటి దాంట్లో ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు ఆయన. సో ఆ ఇంటర్వ్యూలో రాజమౌళి గురించినటువంటి ప్రస్తావన వచ్చింది. అంటే ఇవాళ మనం తెలుగులోనే కాకుండా ఇండియాలోనే one of the top director అని చెప్పేసి అంటాం కాబట్టి, ఇంకా చెప్పాలంటే నెంబర్ 1 డైరెక్టర్ ఆయన అంటాం దేశంలో. సో అందరూ ఒప్పుకునేటువంటి విషయం అది. సో అలాంటి డైరెక్టర్తో మీరు పనిచేస్తారా అనే ప్రశ్న ఆయనకు ఎదురైంది, పనిచేసే అవకాశం ఉందని. అంటే దానికి ఇచ్చిన జవాబు అనమాట ఆయన. సో ఆయన రాజమౌళి గారు గొప్ప డైరెక్టరు, కాకపోతే ఏంటంటే ఆయన ఒక్కో సినిమాని 3-4 ఏళ్ళు, ఒక్కోసారి 4-5 ఏళ్ళు కూడా తీసుకుంటాడు. అంతకాలం అన్ని సంవత్సరాల పాటు ఒకే సినిమాకి పనిచేయడం అనేది నా వల్ల కాదు, అందువల్ల నాకు వర్కౌట్ కాదు ఆయనతో చేయటం. నేను ఇప్పుడు 3-4 సినిమాలు నా చేతిలో ఉన్నాయి, అవి వరుసగా చేసుకుంటూ పోతాను నేను అని చెప్పేసి ఆయన చెప్తూ అని ఆయన ఆన్సర్ ఇచ్చాడు. సో అంటే మనకు తెలుసు ఆయన బాహుబలి నుంచి ఆయన ఎలా సినిమాలు తీస్తున్నాడు ఏంటి అంటే, తను బాహుబలి తర్వాత పాన్ ఇండియా డైరెక్టర్ అయిపోయాడు. పెద్ద పెద్ద కాన్వాస్ సినిమాలు చేస్తున్నాడు, మామూలు ఆర్డినరీ సినిమాలు చేయట్లే ఆయన, అత్యంత భారీ బడ్జెట్ తోటి.
అవును.
పైగా ఆయన బాహుబలి 2 తర్వాత RRR cinema చేశాడు. ట్రిపుల్ ఆర్ని ఎంత పెద్ద కాన్వాస్లో చేసాడో మనం చూసాం. ఇద్దరు టాప్ స్టార్స్, ఇద్దరు మళ్ళీ సమాన ఇమేజ్ కలిగినటువంటి జూనియర్ ఎన్టీఆర్ రామ్ చరణ్తో తీశాడు.
అవును.
అది గ్లోబల్ లెవెల్కి వెళ్ళిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మహేష్ బాబుతో సినిమా చేస్తున్నాడు. అది కూడా 2 పార్ట్స్ ఉంటుందని చెప్తున్నారు.
ఓకే.
అది ఒక స్పై థ్రిల్లర్ అని వినిపిస్తూ ఉంది. అమెజాన్ అడవుల నేపథ్యం అంటున్నారు, కాశీ నేపథ్యం అంటున్నారు. గ్లోబ్ ట్రాటింగ్ అంటే లోకం చుట్టే ఒక వీరుడు అనుకుంటే మహేష్ బాబుని అలాంటి కథ. సో అది కూడా దానికో అంటే 1000 కోట్ల బడ్జెట్, 1000 కోట్ల బడ్జెట్ ఒకే సినిమా అంటే కష్టం కాబట్టి 2 భాగాలుగా ఆ సినిమాని తీస్తున్నారు అని వినిపిస్తుంది.
ఓకే.
ఆ సినిమా కూడా కనీసం 3-4 సంవత్సరాలు ఈజీగా టైం పడుతుంది అంటున్నారు. కాబట్టి ఆయన చేసే సినిమాలన్నీ కూడా అదే. దాని తర్వాత ఎవరితో చేస్తారు ఏంటి అనేది మనకి ఇప్పుడైతే తెలియదు, కానీ డెఫినెట్గా చిరంజీవి గారితో అయితే చేయరు.
సో ఆయన వేరే యంగ్ స్టార్స్ వీళ్ళు కావాలి. సో మళ్ళీ ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్తో చేయొచ్చు, లేదంటే రామ్ చరణ్ చేయొచ్చు, లేదా ప్రభాస్తో చేయొచ్చు, ఈవెన్ లేదంటే అల్లు అర్జున్తో కూడా పాసిబుల్గా ఇప్పుడు దాకా చేయలేదు.
అవును.
వాళ్ళిద్దరు కాంబినేషన్లో కూడా రావచ్చు అనేటువంటి మూవీ రావచ్చు అనేది కూడా వినిపిస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈయన మహేష్ బాబుతోటే ఇంకో 4 ఏళ్ళు సినిమా తీస్తే 4 ఏళ్ల తర్వాత చిరంజీవి గారి పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించుకోవచ్చు మనం. సో ఆయన ఆల్రెడీ అంటే కెరీర్ చివరికి వచ్చేసినట్టు మనం చెప్పుకోవాలి ఒక హీరోగా. మరి ఆ పరిస్థితుల్లో ఆయన మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇంకొక 3-4 ఏళ్ళు ఒక సినిమా కోసం వెచ్చించాలంటే ఆయన బాడీ సహకరించకపోయే అవకాశం ఉంది. ఆయన ఎంత ఫిట్నెస్తో ఉన్నప్పటికీ కూడా ఆయన చేసేటువంటి, ఆయన పెట్టేటువంటి యాక్షన్ సీన్స్ని చేయాలంటే అది డూపులతో అయ్యే పని కాదు. ఒళ్ళు ఒళ్ళు వంచి చేయాల్సిందే ఆయనతో చేయటం అంటే. ఎంతైనా కొన్ని రోపులు పెట్టి వాటితోటి చేయొచ్చు, కానీ యాక్షన్స్లో కొన్ని మేనేజ్ చేయొచ్చాము, కానీ మొత్తం సినిమా చేయలేం కదా. సో ఈ సమస్య ఒకటి ఉంది కాబట్టి ఎప్పుడూ కూడా వాళ్ళ మధ్య చిరంజీవి గారికి రాజమౌళికి మధ్య సినిమా గురించినటువంటి అంటే కలిసి పనిచేయడం అనే దాని మీద ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా చర్చలు లాంటివి జరగలేదు. బహుశా ఆ ఉద్దేశంతోనే ఆయన మనం ఎడుదిరిగి రాజమౌళితో సినిమా చేయం కాబట్టి, చేసే అవకాశం లేదు కాబట్టి దానికి ఒక కారణం చెప్పాలి కాబట్టి ఆయన ఇది చెప్పారని చెప్పేసి నేను అనుకుంటాను. ప్రస్తుతం ఆయన నిజంగానే 3 ప్రాజెక్టులు ఆయన చేతిలో ఉంటాయి చిరంజీవి గారు. ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వెళ్తున్నారు. ఒక్కోసారి ఒక సంవత్సరంలో ఒకటి రావచ్చు, సంవత్సరంలో 2 కూడా రావచ్చు. ఇప్పుడు ప్రజెంట్ చూసుకుంటే ఆయన విశ్వంభర ఉంది. అది యాక్చువల్గా అయితే ఈ నెలలోనే రావాలి, ఏప్రిల్. మొదట ప్రకటించిన తేదీ అయితే ఏప్రిల్ 10.
అవును.
కానీ ఆ షూటింగ్ పూర్తి కాలేదు, దానికి విఎఫ్ఎక్స్ వర్క్ చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే అది ఫాంటసీ ఫిలిం. మనం చూసాం ఆల్రెడీ ఒక టీజర్ లాంటిది వదిలితే అది యానిమేషన్ లాగా ఉందని చెప్పేసి చాలా బ్యాక్లాష్ విమర్శలు వచ్చాయి. అవతార్ స్ఫూర్తితో తీశారు, అది కూడా అవతార్ ఎక్కడ, ఇది ఎక్కడ, ఇదేంటి మరి యానిమేషన్ క్యారెక్టర్ లాగా ఉండే అని ఆ వర్క్ గురించి చాలా విమర్శలు వచ్చాయి.
పేలవంగా ఉంది.
దాంతో మరింత శ్రద్ధ తీసుకొని బడ్జెట్ పెంచి అయినా పర్వాలేదు అని చెప్పేసి ఇప్పుడు చేస్తూ ఉన్నారు. అది యువి క్రియేషన్స్ వాళ్ళు నిర్మాత దానికి. దాని తర్వాత ఆల్రెడీ ఒక సినిమా వచ్చే సంవత్సరం 2026 జనవరికి మా సినిమా వస్తుంది అని కూడా అనౌన్స్ చేశారు. Chiranjeevi Anil Ravipudi combination cinema. So అది ఉంది, దానికి సంబంధించినటువంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా వచ్చింది. ఈ రెండు కాకుండా ఆల్రెడీ నాని ఒక సినిమా చేస్తున్నాడు ప్రొడ్యూసర్గా చిరంజీవితోటి, శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో. ఇలా 3 సినిమాలు ఆయనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి ఆయన చేతిలో. దాని తర్వాత మళ్ళీ వరుసగా సినిమాలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఓపిక ఉన్నంత వరకు వరుసగా సినిమాలు చేయాలనేది ఆయన ఉద్దేశం.
అంతేగాని ఒకే సినిమా కోసం 3-4 ఏళ్ళు 4-5 ఏళ్ళు కష్టపడాలంటే ప్రస్తుతం ఆయన వయసు రీత్యా కరెక్ట్ కాదని ఆయన అలా అన్నారని చెప్పేసి మనం భావించవచ్చు. ఏదేమైనా ఇప్పుడు ఏదైతే రాజమౌళితో నాకు వర్కౌట్ కాదు, నేను ఆయనతో కలిసి పనిచేసే అవకాశం లేదని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడో అది ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది. ఆ పింక్ విల్లాకి ఇచ్చినటువంటి దాని ఇంటర్వ్యూకి సంబంధించినటువంటి, అంటే పింక్ విల్లా వాళ్ళు దాన్ని రిపోర్ట్ చేశారు ఇలా అన్నారని. ఇప్పుడు అదే అందుకనే మొత్తం అంతా కూడా మీడియాలో అది సర్క్యులేట్ అవుతూ ఉంది.
సార్, అంటే రాజమౌళి గారి దర్శకత్వంలో వచ్చినటువంటి మగధీర చిత్రంలో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక చిన్న గెస్ట్ రోల్లో
అవును.
కనపడ్డారు. ఆ తర్వాత వారిద్దరి కాంబినేషన్లో సినిమా వస్తే బాగుండు అంటూ కూడా మెగాస్టార్ అభిమానులు అయితే పెద్ద ఎత్తున కోరుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఉండే అవకాశం ఉందని ఇన్ని రోజులు భావించారు. కానీ ఈరోజు చిరంజీవి గారు క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేశారు.
అవును.
ఏంటి మెగా అభిమానులు మరి దీన్ని ఎలా తీసుకుంటారు?
అంటే రామ్ చరణ్ ఎడుతిరిగి చేశాడు కదా 2 సినిమాలు, మగధీర, ట్రిపుల్ ఆర్ చేశాడు. మీరు అన్నట్టు ఆ బంగారు కోడిపెట్ట సాంగ్ అది, దాన్ని రీమిక్స్ చేసి మళ్ళీ ఆ సినిమాలు మగధీరలో పెట్టారు. ఆ పాటకి ఇద్దరు కూడా తండ్రి కొడుకులు ఇద్దరు కూడా డ్యాన్స్ చేయటం అనేది ఆ సినిమాకు ఒక అదనపు అట్రాక్షన్ తీసుకొచ్చింది. అప్పుడే వినిపించింది చిరంజీవి గారు రాజమౌళి కాంబినేషన్లో చేసే అవకాశం ఉంది, ఆయనతో డైరెక్ట్ చేసే అవకాశం ఉంది, ఉంటే కనుక అది ఏ స్కేల్లో ఉంటుంది, ఎంత గొప్పగా ఉంటుంది అని కూడా ప్రెడిక్షన్స్ కూడా వచ్చాయి. బట్ ఆ తర్వాత కాలంలో ఆయన వరుసగా యంగ్స్టర్స్తోనే సినిమాలు చేసుకుంటూ వస్తున్నారు. ఆయన మనకు తెలుసు, ఒక చందమామ కథల్లాగా ఉంటాయి ఆయన సినిమాలు, ఒక కాన్ఫ్లిక్ట్ ఉంటుంది చివరకు. అంటే ఆయన ఏమి సందేశాలు ఏమి ఇవ్వడు, ఆయన సామాజిక సమస్యలు ఏమి తీసుకోడు ఆయన సినిమాలు. మనం మొదటి నుంచి కూడా గమనిస్తే సామాజిక ఇతివృత్తాలతో ఆయన ఎప్పుడు సినిమాలు చేయాలి. చివరకు ఒకటే, ఆయన చెడుపై మంచి విజయం, ఇదే ఆయన చెప్పేవి. అదే అంటే విలన్ల మీద క్రూరుడైన లేదా జనాల్ని హింసించేటువంటి ఒక విలన్ని హీరో ఎదుర్కోవటం, మొదట తన్నులు తినటం, చివరికి విజయం సాధించడం, అది అంతా కూడా ఆ సినిమాలో ఆయన ఆ ఫార్మాటే కనిపిస్తూ ఉంటుంది. కథలో వేరు కావచ్చు, కానీ ఫార్మాట్ మాత్రం ఆయన అదే. ఈవెన్ ఇది చూసుకున్నా కానీ, ట్రిపుల్ ఆర్ సినిమా చూసుకున్నా కానీ, అది మా పేరు చూస్తేనేమో చారిత్రక పురుషుల పేర్లు పెట్టుకున్నారు, అల్లూరి సీతారామరాజు అలాగే కొమరం భీం. కానీ ఆ పాత్రలో కూడా మొదట ఆ కాన్ఫ్లిక్టు, ఆ రెండు పాత్రల మధ్య కాన్ఫ్లిక్టు, చివరికి ఆ బ్రిటిషర్ల మీద విజయం సాధించడం, వాళ్ళు చెడు అయితే వీళ్ళు మంచి అని వీళ్ళిద్దరూ కలిసిపోవటం, ఇదే ఫార్మాట్ అదే ఉంటుంది. మీరు చూస్తే అన్నీ ఏ సినిమా తీసుకున్నా కానీ, మగధీర తీసుకున్నా, మగధీర పునర్జన్మలు తీసుకున్నా, చివరికి మళ్ళీ వచ్చేటప్పటికి సేమ్ అదే ఆ ఫార్మాటే ఉంటుంది మీకు అంతా కూడా. సో ఇప్పుడు ఇది కూడా, ఇప్పుడు ఆయన మహేష్ బాబుతో చేస్తున్నది కూడా మేబీ అదే కావచ్చు. ఇంకా చెప్పాలంటే ఒక భిన్నమైనటువంటి వీటికి తండ్రి విజయేంద్ర ప్రసాద్ గారు బజరంగి భాయిజాన్ అని చెప్పేసి వీటికి పూర్తి భిన్నమైనటువంటి ఒక కథతోటి సినిమా కథ ఇచ్చారు. అలాంటి కథని కూడా మరి రాజమౌళి నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయగలమా ఆ సినిమాని? ఎందుకని ఆ తరహా ఒక తన తండ్రే కదా ఆ కథ ఇచ్చాడు, అలాంటి విభిన్న తరహా కథతోటి తనెందుకు డైరెక్ట్ చేయకూడదు అని మళ్ళీ ఎందుకని ఇప్పటి వరకు కూడా తెలుగుకు సంబంధించి రాజమౌళి ఆలోచించినట్టు కనిపించదు. ఆయనకు కావాల్సిన ఏవైతే ఉంటాయో ఎలాంటి కథలో ఈయన ఒక ఐడియా చెప్పడం, దాన్ని ఆయన డెవలప్ చేయటం, ఈ తరహాలోనే. ఒకవేళ ఆయనకి తండ్రికి ఏదైనా ఒక ఐడియా వస్తే కొడుకు చెప్తే దాన్ని ఇద్దరు కూడా పంచుకొని దాన్ని డెవలప్ చేయటం, ఈ తరహాలోనే వాళ్ళిద్దరు కూడా వర్క్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ గ్లోబ్ ట్రాటింగ్ అనే సినిమా, దీనికి మహారాజా అని చెప్పేసి కూడా అప్పట్లో ఒక వినిపించింది. కానీ ఈ లోపల అదే టైటిల్ తోటి విజయ్ సేతుపతి సినిమా వచ్చింది.
సేతుపతి.
మరి ఈ సినిమాకి ఏ టైటిల్ పెడతారు ఏంటి అనేది తెలియదు కానీ, బట్ ఈయనైతే ఇప్పుడు దాకా 2028 లేదా 2029 వరకు కూడా ఈ సినిమా మీద ఆయన ఎంగేజ్ అయిపోయాడు.
ఓకే, రెండు పార్ట్ల మీద.
రెండు పాటల మీద. ఒకవేళ ఇంకొక హీరోతో చేయాలంటే అది చిరంజీవి అయితే 2029 తర్వాత ఆలోచించాల్సిందే తప్ప ఈ లోపల లేదు. మరి అప్పటికి అది ఎలా ఉంటుందో ఏమో తెలియదు. అందుగురించి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తర్వాత ఎడుతిరిగి చేసే అవకాశం లేదు కాబట్టి చిరంజీవి అలాంటి బోల్డ్ స్టేట్మెంట్ ఇచ్చారని చెప్పేసి మనం భావించవచ్చు అని చెప్పేసి నేను అనుకుంటాను.
Okay sir, thank you so much.
Thank you.